పాకిస్తాన్లో అత్యధిక జనాభా కలిగిన పంజాబ్ ప్రావిన్స్లో క్రైస్తవులు భారీగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ప్రభుత్వ ఎన్నికల కోసం రూపొందించిన Punjab Local Government Act రెండు వేల ఇరవై ఐదు మతపు మైనార్టీలకు తమ ప్రతినిధులను నేరుగా ఎన్నుకునే హక్కును కేసరి చేస్తున్నదని వారు ఆరోపిస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు డిసెంబర్ చివరిలో జరగనున్న నేపథ్యంలో అమలు చేయనున్న ఈ కొత్త చట్టం ప్రకారం రాష్ట్రంలోని నాలుగు వేలకు పైగా యూనియన్ కౌన్సిల్స్లో ప్రజలు తొమ్మిది సాధారణ సభ్యులను నేరుగా ఎన్నుకుంటారు. అయితే మైనార్టీలు, మహిళలు, కార్మికులు, రైతులు, యువత కోసం ఉన్న నాలుగు రిజర్వ్ సీట్లను రాజకీయ పార్టీలే సెలక్షన్ విధానంలో భర్తీ చేస్తాయి. పంజాబ్లో మైనార్టీలలో అత్యధిక సంఖ్యలో ఉన్న క్రైస్తవులు ఈ మార్పు ఇప్పటికే రాజకీయంగా అంచున ఉన్న వర్గాలను మరింత బలహీనపరుస్తుందని, రాజ్యాంగంలోని సమానత్వ హామీలను ఉల్లంఘిస్తుందని పేర్కొన్నారు. రువాదారి తహ్రీక్ చైర్మన్ సామ్సన్ సలామత్ మాట్లాడుతూ రిజర్వ్ సీట్లపై సెలక్షన్ విధానం ప్రజాస్వామ్యానికి విరుద్ధమన్నారు. ప్రజలు తమ ప్రతినిధులను స్వయంగా ఎన్నుకోవడం అనేది ప్రాథమిక హక్కు అని అన్నారు. పార్టీలు లేకుండా ఎన్నికలు నిర్వహించడం కూడా బాధ్యత వహింపు, పారదర్శకత రెండింటినీ దెబ్బతీస్తుందని ఆయన వ్యాఖ్యానించారు.